మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలం మునిమోక్షం గ్రామానికి చెందిన శ్రీశైలం అనే ఈ అబ్బాయి రెండు వేల పద్దెనిమిది నవంబర్ బ్యాచ్కి గాను మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావడం అనేది జరిగింది. అప్పుడు కారణాలు ఏవైనా కానీ మనకి ఆర్మీ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి తన తోటి మిత్రులు అందరూ సెలక్షన్ అయ్యి ఈయన ఫెయిల్ అయినప్పటికీ ఆయన ఎక్కడ ఆ, కలత చెందకుండా, నిరుత్సాహపడకుండా అంతే పట్టుదలతోని మరొక రెండు సార్లు ఆర్మీ ర్యాలీ మనకి పార్టిసిపేట్ చేసినప్పటికీ ఒకసారి మెడికల్ ఎగ్జామ్స్లో, రెండవసారి రన్నింగ్లో ఫెయిల్ అయ్యి ఇక ఎక్కడ దిక్కుతోచని పరిస్థితిలో అతని కుటుంబ పోషణకై మన పని పెయింటర్గా మారి పెయింటింగ్ పని చేస్తూనే తన జీవిత లక్ష్యమైనటువంటి ఆ, డిఫెన్స్ రంగంలోకి రావాలనే ఒక సంకల్పంలో అతను కష్టపడి మనకి ఒక పని చేస్తూనే ఇక్కడ చదువుకొని ఈరోజు మనకి CRPF పెయింటర్గా మనకి జాబు పొందడం అనేది చాలా అభినందన అభినందించవలసిన విషయం. ఎందుకంటే అతను వాళ్ళ తల్లిదండ్రులకు ఆ, ముగ్గురి సంతానంలో ఇతను ఏకైక కుమారుడు. ఇద్దరు ఇతనికన్నా చిన్న చెల్లెళ్ళు ఉంటారు. ఒక రైతు కుటుంబం, పని చేస్తేనే మనకి జీవనం సాగేటటువంటి కుటుంబంలో పుట్టి మూడు సార్లు వరుసగా అపజయం ఎదురైనా వాటికి భయపడకుండా తను సాధించాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకొని పని చేస్తూనే అతను కష్టపడి ఈరోజు మనకి రెండు వేల ఇరవై మూడులో వెలువడినటువంటి నోటిఫికేషన్లో కేవలం ఈయన కేటగిరీలో రెండే రెండు పెయింటర్ పోస్టులకు గాను మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా రెండు వందల పైచిలుకు అభ్యర్థులు అప్లై చేసుకున్నప్పటికీ ఆ రెండు వేకెన్సీలో ఒక వేకెన్సీ ఈయన సాధించాడంటే ఆయన ఎంత పట్టుదలతోటి చదివి ఉంటాడనేది మనం గమనించాలి. అట్లాగే ఈ సమాజంలో మనకి ఇంటర్నెట్ పేరు మీద, మత్తు పదార్థాల పేరు మీద, గంజాయి పేరు మీద, ప్రేమతో పేరు మీద మనకి సైడ్ ట్రాక్లో పోయి యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి యువత ఈయన శ్రీశైలం లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని వారు నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించి వారు జీవితంలో స్థిరపడడంతో పాటు వారి కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చి ఈ సమాజ అభివృద్ధి కోసం తద్వారా మన భారతదేశం మహోన్నతగా తయారు కావడానికి యువకులందరూ నడుం బిగించాలని మేము AAZAD DEFENCE ACADEMY -GAJWEL తరపున మేము కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు. మహబూబ్ నగర్ డిస్టిక్ తెలుసా అన్న నరేష్, హన్వాడ మండల్ దగ్గరనేనా? సో అక్కడ నుంచి మనకి టూ థౌజండ్ ఎయిటీన్ బ్యాచ్లో ఒక పాత స్టూడెంట్ ద్వారా మన దగ్గరికి వచ్చారు. మంచి మెరిట్ స్టూడెంట్. కొన్నిసార్లు ఏంటంటే మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ మన అదృష్టం కలిసి రాకుంటే జాబ్ రాదు. ఇతని బ్యాచ్లో జాబ్ కొట్టిన వాళ్ళు ఈయన కంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాదు కదా, చాలా మనకి భూమికి ఆకాశానికి ఉన్నంత కింది స్థాయిలో ఉన్న వాళ్ళు జాబ్ కొట్టుకుని వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి ఏదో ఒక కారణం చేత అక్కడ ఆగిపోయాడు. మళ్ళీ నెక్స్ట్ టైంకి వచ్చేసరికి మనకి ఐస్లో పోయింది, థర్డ్ టైంకి వచ్చేసరికి రన్నింగ్ పోయింది. ఆలోగా మనకి ఏమొచ్చింది, కరోనా వచ్చింది, అగ్నిపథ్ వచ్చింది, ఏది కథం అయిపోయింది. అయినప్పటికీ వాళ్ళ ఇంట్లో ముగ్గురు సంతానంలో ఈయన పెద్దవాడు, ఒక్కడే కొడుకు, ఇద్దరు చెల్లెళ్ళు. మనందరూ తెలుసు మన గ్రామీణ ప్రాంతము దిగువ స్థాయి రైతు కుటుంబాలు, అంటే మనం పని చేస్తేనే పుట్ట గడవని కుటుంబాలు. అయినప్పటికీ అబ్బాయి యొక్క స్పిరిట్ చూడండి మీరు, పెయింటింగ్ చేస్తూ పెయింటింగ్ చేస్తూ ఆయన ఉపాధి పొందుతూ ఏదైనా ఒకటి సాధించాలని ఆయన ఒక లక్ష్యం పెట్టుకొని నిరంతరంగా two thousand eighteen to sixteen four twenty four ending, అంటే దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ ఎంత లాంగ్ టైం గోల్ పెట్టుకొని పోయిండు అనేది. అందుకనే మీరు కూడా ఈ దీంట్లో కూర్చున్న వాళ్ళు కానీ ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఏదైనా విషయంలో మనం ఓడిపోతే, ఫెయిల్యూర్ అయితే మనం కలత చెందొద్దు, భయపడొద్దు. మళ్ళీ ఎందుకు ఓడిపోయినామో తెలుసుకొని మళ్ళీ ప్రయత్నం చేసాం అనుకోండి, ఖచ్చితంగా విజయం వస్తుంది. One or two day late రావచ్చు, కానీ విజయం అయితే వస్తుంది. మనం అనుకున్నంత ఎత్తుకు ఎదగకపోయినా కానీ ఎక్కడో ఒక చోటకి పోయి మనం అయితే విజయం అయితే సాధిస్తాం. కాబట్టి మీరు ఒక జాబ్ సాధించాలనే సంకల్పంతో ఇక్కడ వచ్చారు కాబట్టి ఇప్పుడు ఇందులో కూడా మొన్న ర్యాలీ పోయి వివిధ కారణాల వల్ల రన్నింగ్ పోయిన వాళ్ళు ఉన్నారు, ఎగ్జామ్స్ పోయిన వాళ్ళు ఉన్నారు, మెడికల్ పోయిన వాళ్ళు ఉన్నారు. ఏది పోయినా సరే భయపడద్దు. మనకి ఓడిపోయినామంటే మనం ఏంటి, విజయానికి అది ఒక మెట్టు పైకి ఎక్కడానికి అట్లా అనుకొని మనం ముందుకు పోవాలి తప్పిస్తే అరే ఇప్పుడే పోయింది ఇంకా నెక్స్ట్ టైం ఏమొస్తుంది రా ఇంత చిన్న అదే అస్సలు ఎక్కడ నిరుత్సాహం చెందదు. ఎప్పుడైతే ఓడిపోయామో మనలో ఇంకా ఒక పట్టుదల, కసి ఏదైనా అనుకోండి, అది రెట్టింపు స్థాయితోటి మనం మళ్ళీ ఫోర్స్ తోటి పోవాలి. ఎందుకంటే మనకున్న స్ట్రెంగ్త్తో పోతే అక్కడ సరిపోకపోవడం వల్లనే మనం అక్కడ ఓడిపోయాము. మళ్ళీ మనకు కావాల్సిందని మనం సాధించాలంటే మనకు అప్పటి వరకు ఉన్న స్ట్రెంగ్త్ మళ్ళీ ప్లేస్ చేసుకొని మళ్ళీ కొట్టాలి. మళ్ళీ కొడితే మనం ఖచ్చితంగా సక్సెస్ అయ్యి లైఫ్లో మనకి సమాజం ముందట ఒక గుర్తింపు పొందిన వ్యక్తిగా నిలబడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఆయన ఫస్ట్ మనకి ఆర్మీలోకి ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్గా పోవాలనుకున్నప్పుడు ఆయన ఫెయిల్యూర్ అయ్యింది. కానీ మొత్తం ఎయిర్ ఫోర్సే కాదు, ఈ ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు. మనకి ఎయిర్ ఫోర్స్లో నేర్చుకొని ఫ్లైట్ ఎగరడం కాదు, ఫ్లైట్ ఎగరడానికి ఆయన కారణమైంది. అర్థమైందా? భారతదేశం ఈరోజు ఇంత సురక్షితంగా ఉంది అంటే one of the most reasonable ఎవరు? అబ్దుల్ కలాం గారు. ఎందుకంటే ఆయన మన పక్క దేశాలే కాదు, మన ఖండాంతరం దూరంలో ఉన్న దేశాలు కూడా మన వైపు కన్నెత్తి చూడడానికి భయపడేటటువంటి మిసైల్ సిస్టమ్ తయారు చేసి ఆయన జీవితం మొత్తం వ్యక్తిగతంగా మ్యారేజ్ అని, పిల్లలని, ఇంకా రేపు పొద్దున ఆయనకని కాదు, ఆయన మొత్తం సర్వస్వం ఈ దేశం కోసం ఆయన త్యాగం చేసింది. కాబట్టి ఈరోజు మనం ఇంత సురక్షితంగా ఉన్నాం. ఆయన అంత మనం అభిమానిస్తాం, గౌరవిస్తాం. అర్థమైందా? కాబట్టి ఆయన ఓడిపోయిందని చెప్పేసి ఆయన వదులుకోలేదు, దానికంటే ఇంకా బెటర్ ఆప్షన్ వెతుక్కున్నాడు. అర్థమైందా? కాబట్టి అంతంత మహనీయులే అంత స్థాయికి చేరుకోవడానికి వాళ్ళు ఓటమిని చూసి ఉంటాం, మనం ఎంత చెప్పాలి. కాబట్టి మనం కూడా మన స్థాయిలో మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు మనకి ఎక్కడైనా అవకాశం మనకు చేజారినప్పుడు నిరుత్సాహం చెందకుండా మళ్ళీ మనం రెట్టించిన ఉత్సాహాన్ని మళ్ళీ కూడా తీసుకొని మళ్ళీ ప్రయత్నించి విజయం సాధించాలనేది మన తమ్ముడు శ్రీశైలం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎప్పుడంటే ఒక ఆరు సంవత్సరాలు కుటుంబ పరిస్థితులు విపరీత ఆయనకు విపత్కరంగా అంటే ఆపోజిట్స్ వచ్చినా కానీ తనంతట తాను చదువుకుంటూ ఇంకోవైపు పని చేసుకుంటూ చదవడం అనేది చాలా అంత ఈజీగా ఉండదు, చెప్పేది అంత ఈజీగా. కాబట్టి మీరు మీ పేరెంట్స్ అందరు ఇక్కడికి పంపించారు కాబట్టి మంచిగా ఫస్ట్ క్లాస్ మీకు టైం ఫుడ్ వస్తుంది, టైం సాలరీ వస్తున్నది, టైం మీకు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు మీకు చదువుకోవడానికి కేటాయించే అవకాశం వచ్చింది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు జార విడుచుకోవద్దు.